Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సో ఇక్కడ ఒక చిన్న సెన్సిటివ్ మ్యాటర్ అడుగుతాను.
Hundred percent.
యాక్చువల్గా శ్రీవాణి గారు కొంచెం బొద్దుగా ఉంటారు, అది ఉన్నమాటే.
లావుగా ఉంటారు.
<laughs> లావుగా ఉంటారు, రైట్. అంటే ఆవిడ మాకు ఇక్కడ మన స్టూడియోలో కూడా మంచి నెంబర్ వన్ ప్రోగ్రామ్ చేస్తున్నారు.
అవును, Hit TV లో మంచి హిట్ అయిన ప్రోగ్రామ్.
ఎస్, Hit TV లో చాలా హిట్ అయిన ప్రోగ్రామ్, నంబర్ వన్ ప్రోగ్రామ్ అది.
చాలా హిట్ అయిన ప్రోగ్రామ్. అవునవును.
సో శ్రీవాణి గారు గురించి చెప్పాలంటే ఇప్పుడు జనరల్గా ఆవిడ వెయిట్ గురించి మాట్లాడదాము. రీసెంట్గా అంటే ఎప్పటి నుంచో ఆవిడ కొంచెం ఓవర్ వెయిట్లో ఉన్నారు, ఉండి ఎన్నో ప్రయత్నాలు చేశారు తగ్గడానికి, కాకపోతే ఎప్పుడు సీరియస్గా తీసుకోలేదు అన్నారు, నిజమేనా?
అవును, నిజంగానే తీసుకునేది మళ్ళీ ఒక రెండు రోజులకి టెంప్ట్ అయిపోయింది. ఇప్పుడు మేము తింటుంటే టెంప్ట్ అయిపోయింది అనమాట. ఏ తినేద్దాం ఏముంది రేపని చేద్దాం అని. నేను మేము అదే టైపు, బిర్యానీ అయితే తినేద్దాం, మంచి పప్పు బంగాళదుంప ఎప్పుడు చూస్తే తినేస్తా అట్లా.
కానీ మీరు వెయిట్ తగ్గారుగా మధ్యలో.
నేను నైట్ రైస్ ఆపేసాను అనమాట యాక్చువల్గా. నేను అందుకని నేను లక్కీగా తగ్గలిగా. నేను తగ్గాలని కాదు, నైట్ ఎందుకో నాకు పడుకునేటప్పుడు అన్నం ఈ మసాలా ఇవి తింటుంటే నైట్ నిద్ర పట్టేది కాదనమాట. గొంతులో అంత కారకారంగా ఉండేది, ఇలా మెలకు వచ్చేసేది. అందుకని ఓహో నైట్ అన్నం తినకూడదు, ఓన్లీ ఫ్రూట్స్ తిందాం అని చెప్పి డిసైడ్ అయ్యి ఒక ఎయిట్ మంత్స్ నుంచి ఓన్లీ ఫ్రూట్స్ మీద ఉంటున్నాను. సో అందుకని నేను న్యాచురల్గా ఇలా తగ్గాను అనమాట లక్కీగా.
రెస్టారెంట్ స్టార్ట్ చేసి అన్ని ఫుడ్స్ చూసిన తర్వాత కూడా టెంప్ట్.
పొద్దున్నే తింటాను మా రెస్టారెంట్లో, మధ్యాహ్నమే తింటాను. నైట్ ఓన్లీ ఫ్రూట్సే, ద్రాక్ష పళ్ళు, జాంకాయ ఇవే.
మరి మీరు ఫ్రూట్స్ తింటూ శ్రీవాణి గారికి అలవాటు చేయలేదా?
అలవాటు మ్యాటర్ కాదు. శ్రీవానికి ఏంటి, శ్రీవాణి రోజు అన్నం తినేసేది ఏముంది. రాదు నాకు మసాలాస్ ఎక్కువ పడదు, కారం ఎక్కువ పడదు మామూలుగా.
అండ్ ఇన్ని రోజుల నుంచి లేనిది సడన్గా ఆవిడ మొన్న యూట్యూబ్లో ఒక వ్లాగ్ చేశారు కదా, అంటే వెయిట్ తగ్గుతామని స్ట్రాంగ్గా డిసైడ్ అయ్యాను అని చెప్పేసి, అది మళ్ళీ సడన్గా ఏంటి కారణం?
అవును, అది నిజంగా చెప్పాలంటే ఇది ఎక్కడ చెప్పలేదు ఇంకా. బ్యాంకాక్ వెళ్ళినప్పుడు అది చెప్పాను, ఆ వీడియోలు చెప్పాను కొంచెం. బ్యాంకాక్ చెప్పారు.
వీడియోలో శ్రీవాణి గారు చెప్పారు అసలు, కానీ డీటెయిల్డ్గా ఏం జరిగిందో మీరు చెప్పండి.
అయ్యా యాక్చువల్లీ చెప్పాలంటే బ్యాంకాక్ వెళ్ళినప్పుడు నాకు నీళ్ళంటే భయం, నేను ఒడ్డు మీద ఉన్నాను. వీళ్ళందరూ వాటర్ గేమ్స్కి వెళ్ళారు లోపలికి, సముద్రం లోపలికి వెళ్ళారు మొత్తం ఈ లేడీస్ అందరూ. పారాగ్లైడింగ్ అని, అండర్ వాటర్ అవి ఇవన్నీ ఉంటాయి కదా, బనానా రైడ్. సో అందులో ఒక రెండు రైడ్స్ ఏవో శ్రీవాణి ఎక్కనీలే. మేడం మేడం సారీ మీ వెయిట్కి ఇది అని పక్కన కూర్చోపెట్టారు. తను వాళ్ళ ముందు నవ్వుతూ అటు అమ్మా అక్క నేను హట్టయ్యాను అక్క అని అంది. కానీ ఇంటికి వచ్చిన చాలా బాధపడింది. ప్లస్ ఆ పారాగ్లైడింగ్ కూడా అది ల్యాండింగ్ మిస్ అయ్యి మళ్ళీ ఇంకో రౌండ్ వేయాల్సి వచ్చింది శ్రీవాణి. అంటే ఆ వెయిట్కి అది ల్యాండింగ్ అవ్వడానికి కుదరలేదనమాట. అలా దెబ్బతీసేసరికి అక్కడ కామెడీగా చెప్పేసింది. ఇంటికి వచ్చింది చాలా బాధపడింది. ఏమండి నా పరువు చాలా పోయింది అసలు, వాళ్ళందరూ వెళ్తుంటే నువ్వు వెయిట్ ఉన్నావు వద్దని చెప్పి పక్కకు లాగేశారు, నేను చాలా హట్టాను, ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ తగ్గుతాను, తగ్గాలని అప్పుడు ఫిక్స్ అయింది. అప్పుడు లక్కీగా మాకు ఆ స్పార్కిల్ ఆవిడ పరిచయం ఎప్పటి నుంచో అంటున్నాను ఆవిడ. సో మొన్న మేమే ఆవిడ దగ్గరికి వెళ్ళి డెఫినెట్గా ఆవిడ దగ్గర చాలామంది ఆర్గానిక్గా దగ్గర చాలా హెల్తీగా తగ్గారనమాట. అంటే తను అన్నం ఆపే మందు దానికి మంచి కాస్ట్లీ ఫుడ్ ఇస్తుంది అనమాట, బోన్ పవర్ పెరిగేటట్టు ఇలాగా. కానీ చాలా ఉంటుంది. అసలు టెన్ డేస్లో ఆశ్చర్యపోయాను, సిక్స్ కేజీస్ తగ్గింది శ్రీవాణి.
టెన్ డేస్‌లో?
Ten days six kgs.
అమ్మో! కానీ అది హెల్తీయే అంటారా టెన్ డే
చాలా హెల్తీ కదా, అదే అంటున్నాను కదా, మంచి అన్నీ హెల్తీ ఇస్తుంది ఇస్తారు చాలా.
నేను మొన్న సెట్‌లో చూసి అసలు నేను షాకు. ఏంటి స్
వినీలా అని అతను అన్ని హెల్తీ ఫుడ్ ఇస్తారు.
అంటే నేను చాలా రోజుల తర్వాత మొన్న బ్యాంకాక్ వీడియోస్‌లో చూసాను. చూసి మొన్న డైరెక్ట్‌గా షోకొచ్చినప్పుడు చూస్తే సెట్‌లో ఏంటి ఈవిడ తేడాగా కనబడుతున్నారని చెప్పేసి డైరెక్టర్‌ని అడిగాను. ఏంటంటే అప్పుడు చెప్పారనమాట. ఆవిడ వెయిట్ లాస్ జర్నీలో ఉన్నారు ప్రెజెంట్ అని చెప్పేసి.
వెయిట్ లాస్ జర్నీలో ఉంది. అసలు సూపర్గా ఇప్పుడు చాలా ఇదిగా చేస్తుంది ఆవిడ. అయితే వినీల గారు మరి సిక్స్ ఫిఫ్టీన్ దాటితే సిక్స్కి డిన్నర్ చేసేయాలి వీళ్ళు ఏదో ఒకటి. సిక్స్ ఫిఫ్టీన్ అయ్యిందనమాట మొన్న నేను కార్లో వస్తుంటే. సిక్స్ ఫిఫ్టీన్ అయింది కదా శ్రీవాణి గారు, ఏదైనా ఒక ఫ్రూట్ తిని పడుకోండి అని చెప్పింది. శ్రీవాణి కూడా ఒక యాపిల్కాయ తిని పడుకుంది అంతే.
కానీ రెగ్యులర్‌గా భోజనం చేసేవాళ్ళు సడెన్‌గా ఒక యాపిల్ తినాలి, ఒక బనానా తినాలి అంటే ఎలా?
అంటే అది సంకల్పం గొప్పదంటారుగా. శ్రీవాణి ఇంకా మొన్న బ్యాంకాక్లో జరిగిన సంఘటనకి చాలా ఫిక్స్ అయ్యి మైండ్లో చాలా ఫిక్స్ అయింది. ఇన్నాళ్ళు ఫిక్స్ కాలే కానీ నాకే ఆ సంఘటన ఇంకా ఏం రావట్లేదు, ఎవరన్నా ఇంకా ఎక్కిరీలేదు లావున్నావు అని. నాకు కూడా డిటర్మినేషన్ వస్తుందేమో.
మీకు వెక్కిరించే అంత లావు మీరు లేరు గానీ.
అంత లేదులే, నేను లావే ఉన్నాను కానీ.
కానీ ఆహ్, మీరు మీరు కూడా హర్ట్ అయ్యారని తెలిసింది నాకక్కడ బ్యాంకాక్‌లో ఆ ఇన్సిడెంట్ తర్వాత.
నేను అంటే శ్రీవాణి ఇంటికి వచ్చి ఏడ్చిన తర్వాత అక్కడ చాలా కామెడీగానే చెప్పింది, ఏమండి నాకు ఎక్కనీయలేదు వాడు హర్ట్ అయ్యాను అని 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 ఫ్లోలో వెళ్ళిపోయాము బ్యాంకాక్ కదా. హైదరాబాద్ వచ్చిన తర్వాత తను సీరియస్గా అది క్యారీ ఫార్వర్డ్ చేసుకొని ఆ మాట చెప్పి బాధపడింది. సో అందుకని మరి సన్నగా
ఇప్పుడు చెప్పట్లేదా? అంటే ఇప్పుడు అస్సలు టెంప్ట్ అవ్వట్లేదా? రైస్ చూసి, పప్పు చూసి?
ఇప్పుడు కూడా మొన్న మేము కావాలని నైట్ నేను ఇలా తింటున్నాను, వేరే పార్టీకి వెళ్ళాము, ప్లీజ్ నా ముందు తినకండి నాకు తినబుద్ధి వస్తుంది అంటుంది ఇప్పుడు అంతే, కానీ తినట్లేదు.
ఇప్పుడు చాలా గట్టిగా ఉన్నారయితే.
చాలా గట్టి అమ్మో ఫిక్స్ అయింది మైండ్లో.
కానీ టెన్ డేస్‌లో సిక్స్ కేజెస్ అంటే
ఇంకోటి ఆవిడ చాలా strict first of all. Vineela గారు చాలా స్ట్రిక్ట్ ఆ విషయంలో. తనకి ఎంత తింటున్నా కూడా ఫోటో తీసి పెట్టాలి.
సో, ఆహ్, ఇప్పుడు మంచి టార్గెట్ పెట్టుకున్నారు. ఎన్ని కేజెస్ పెట్టుకున్నారు?
తను ఫిఫ్టీన్ టు ట్వంటీ కేజీస్ పెట్టుకుంది.
Fifteen to twenty kgs. Okay. డెఫినిట్‌గా టెన్ డేస్‌లో సిక్స్ కేజెస్ తగ్గారు అంటే ఫిఫ్టీన్ కేజెస్ తగ్గడం పెద్ద కష్టం కాదు.
అది కూడా స్టేబుల్. మనం రెండు రోజులు తినకపోతే తగ్గిపోతాం అలా ఉంటుంది కదా, ఇది అలా కాదు, స్టేబుల్గా సిక్స్ కేజీస్ తగ్గింది. బాడీ నుంచి బాడీ ఫ్యాట్ సిక్స్ కేజీస్ వెళ్ళిపోయింది.
ఓకే. మరి యాక్టివ్‌గా ఉన్నారా?
చాలా యాక్టివ్గా ఉంది.
ఓకే. కానీ ఎలా అసలు మేనేజ్ ఇప్పుడు తను పాపం పొద్దున్నే లేచి షూట్‌కెళ్ళాలి. అక్కడ స్కెడ్యూల్స్ ఎలా ఉంటాయంటే టూ ఓ క్లాక్‌కి తినాల్సింది త్రీ అవ్వచ్చు, ఫోర్ అవ్వచ్చు, ఎలా అయినా అవ్వచ్చు. కానీ ఇలాంటి టైం
అలా ఉండదు మా మా తెలుగు సీరియల్స్లో అలా ఉండదు లైఫ్.
అలా ఉండదా?
నువ్వు త్వరలోనే యాక్టింగ్ చేయి నిజంగా. సీరియల్స్ చాలా మంచి లైఫ్ యాక్టింగ్.
ఓకే. నేనేం పనికొస్తాలే అన్న.
అయ్యో డెఫినెట్గా ఎందుకు ఎందుకు పనికిరావు, మంచి ఇంత బాగా యాక్టింగ్ చేస్తున్నావు నువ్వు.
<laughs>
<laughs>
యాక్టింగ్ చేస్తున్నానా? దీన్ని యాంకరింగ్ అంటారు.
యాంకరింగ్ కూడా యాక్టింగే.
అవునా?
చూసారా? సో, విక్రమ్ అన్న నా షోకి పిలవడం వల్ల నాకు ఆఫర్ కూడా ఆఫర్ చేశారు ఇప్పుడే.
యాహ్! డెఫినిట్‌గా. అంటే సీరియల్ లైఫ్ చాలా బావుంటది. అంత సైనిక్ స్కూల్‌లో ఏమి ఉండదు. మంచిగా వన్‌కి వన్‌కి భోజనం చేసేస్తామంటే డైరెక్ట్ ఏమనరు. మనకి ఫ్రీ టైమే ఉంటది కదా ఎక్కువ. మన ఇష్టం అంత ఏమి ఆ త్రీ దాకా ఎవడు తినొద్దు, స్టాండ్ వన్ బెంచ్ అట్లా ఏమి ఉండవు. ఎవరిష్టం వాళ్ళది.
అంటే జనరల్‌గా ఆహ్, చాలామంది మీలాంటి సీనియర్ ఆర్టిస్ట్‌లు ఎలా అంటే కెమెరా ఆహ్, I mean అంటే వన్స్ ఆ షూట్ ప్యాకప్ అయ్యే లోపు ఎంతైతే అంత త్వరగా చేసేద్దాం, చేసేద్దాం అని చెప్పేసేసి ఆ ఇదిలో ఉంటారు అని చెప్పేసి విన్నాను నేను. ముందు షూట్‌కి ప్రయారిటీ ఎక్కువిచ్చి ఈ మిగతావన్నీ గూడా ముందు షూట్ కంప్లీట్ చేసేద్దాంలే, ఈ షాట్ కంప్లీట్ చేసేసేయి అని చెప్తూ ఉంటారు గదా!
అంతే. అందులో డైలీ సీరియల్స్ కదా! డైలీ సీరియల్స్ చాలా ఛానెల్‌కెళ్ళాలి. టెలికాస్ట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఫాస్ట్ ఫాస్ట్‌గా షూట్ చేయాలి.
సో, టోటల్ మీ లైఫ్ మొత్తంలో మీకు బాగా సాటిస్ఫాక్షన్ ఇచ్చిన ఒక ఇన్సిడెంట్ లైక్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ రోల్స్ మీరు ప్లే చేస్తున్నారు కదా మీ లైఫ్‌లో. సో, మీకు అన్నిటికంటే కూడా నాకు ఇది చాలా బావుంది. హార్ట్‌ఫుల్‌గా అని చెప్పేసి అనిపించిన ఏంటి ఇన్సిడెంట్?
నేను ఏదైనా చేస్తే దాన్ని నేను ఫస్ట్ ప్రేమిస్తాను. సో, అందుకని నాకు ఒకటనంటూ ఉండదు. నేను ఏం చేసినా సరే నేను హ్యాపీగా నాకు ఏదైనా నచ్చకపోతే అది వెంటనే వదిలేస్తాను నేను.
ఓకే.
అలా. సో, నేను ఫోక్ డాన్సెస్ చేశాను. ఒక ఫోర్ ఇయర్స్ ఒక వన్ ట్వంటీ సాంగ్స్ చేశాను. అప్పుడు జానపదాలంటే చాలా ఇష్టం ఉండేది. అంతకుముందు యాంకరింగ్ చేశాను. ఓహ్! యాంకర్ అంటే చాలా ఇష్టం. అలా. ఆహ్, డాన్స్ షోస్ చేశాను. సీరియల్ యాక్టింగ్ చేశాను. బా సీరియల్ యాక్టింగ్ అంటే చాలా ఇష్టం. ఇలా నాకు అన్నీ ఇష్టమే. సో, అన్ని జర్నీస్ ఇష్టమే.
బిజినెస్ చేస్తున్నారిప్పుడు.
బిజినెస్ చేస్తున్నాను. బిజినెస్‌లో కూడా ఒక కిక్ ఉంది. అది ఇష్టం.
అండ్ బిజినెస్‌లో కిక్ ఉంది. బిజినెస్ మీరు చాలా ప్యాషన్‌తో స్టార్ట్ చేశారు.
అవును.
ఎందుకంటే ఎప్పటినుంచో అనుకున్న డ్రీమ్‌ని ఇప్పుడు మీరు ఫుల్‌ఫిల్ చేయగలిగారు.
అవును.
అది కూడా కంప్లీట్ సాటిస్ఫాక్షన్‌తో చాలా రిచ్‌గా, చాలా గ్రాండ్‌గా స్టార్ట్ చేశారు రెస్టారెంట్‌ని.
అవును.
ఆహ్, సో, అన్నిటికంటే కూడా మీ ప్రయారిటీ ఫస్ట్ దేనికి అంటే ఏదైనా చెప్తారా?
ఆహ్,
శ్రీవాణి గారికని చెప్పకండి.
ఆ!
మీ బిజినెస్ I mean me work, me business వీటిల్లో.
నా ప్రియారిటీ ప్రెజెంట్ ప్రియారిటీ ఏమో మా పాపనే నందిని. తను ఒక మంచి ఆర్టిస్ట్‌ని చేయాలి.
ఓకే. సో, అది మాత్రం బాగా ఫిక్స్ అయిపోయి ఉన్నారా?
బాగా ఫిక్స్ అయ్యానన్నమాట. చాలామంది నాకు ఈ కమెంట్స్ మామూలుగా ఇన్‌స్టాగ్రామ్‌లో ఇట్లా కొంతమంది అమ్మాయిలతో ఎప్పుడూ చాటింగ్ చేస్తుంటాం కదా! సార్ నాకు ఆర్టిస్ట్ అవ్వాలంటే ఓకే అమ్మా మంచిది. హైదరాబాద్ రా అమ్మా కలువు ఒకసారి. హ్మ్. అని చూస్తే కానీ చెప్పలేం కదా! సార్ ఇండస్ట్రీ చెడ్డదంటారు సార్ అని. ఎవరు చెప్పారు నీకు అని. మా పక్కింటి అతను చెప్పాడంటే, అతను చెడ్డోడమ్మా, ఇండస్ట్రీ చాలా మంచిది. అతను చాలా చెడ్డోడేమో, నిన్ను ట్రై చేస్తుండేమో, అందుకని మన ఇండస్ట్రీ అలా ఉంటుంది ఓకే నీకంటే నువ్వు ఓకే అంటే వాడు ఏదో నేను గోగుతాను ట్రై చేస్తుండేమో, ఇండస్ట్రీ అస్సలు చాలా చెడ్డది కాదు, చాలా మంచిదని చెప్తాను అనమాట. సో అందుకని నేను నేను నా కూతురు నా భార్య ఇదే ఫీల్డ్లో ఉన్నారు, ఉంటారు, ఫిక్స్ అది.
సో, అన్న ఇది మీ నోటితోనే ఒక సందర్భం వచ్చింది కాబట్టి చాలా మందికి ఉన్న అపోహ ఇది. నేను దీని గురించి ఒకసారి మిమ్మల్ని అడగదలుచుకున్నాను.
తప్పకుండా.
చాలామంది ఇండస్ట్రీ అనేసరికి లేడీస్‌కి కాస్టింగ్ కౌచ్ అని చెప్పేసి ఫస్ట్ అదే చెప్తారు.
అవును.
అండ్ మన జనరల్‌గా ఏంటంటే ఇప్పుడు మీరంటే అబ్బాయి కాబట్టి జనరల్‌గా ఆడపిల్లల్ని ఏంటంటే ఇండస్ట్రీ మీద ఎంత ప్యాషన్ ఉన్నా గానీ పంపించడానికి ఫస్ట్ ఆలోచించే మాట ఏంటి అంటే, అమ్మో!
అవును.
వద్దమ్మా ఇండస్ట్రీ మంచిది కాదు, వెళ్ళకూడదు ఆడపిల్లలు అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అసలు ఎందుకొచ్చింది ఆ పేరు?
ఎందుకు వచ్చిందని చెప్పను నేను. అంటే ఒక ఒక లైన్ చెప్పేస్తాను నేను. కొంతమంది హర్ట్ అయినా మనోభావాలు దెబ్బతిన్నా నేను ఏం చేయలేను.
పర్లేదు.
నిజంగా చెప్పాలి అంటే కాస్టింగ్ కౌచ్ అనేది అది కామన్. ఇండస్ట్రీలోనే కాదు కదా! ఎక్కడైనా ఉంది కదా!
ఎక్కడైనా ఉంది.
ఇప్పుడు మీకు రెడ్ లేడీలో అమ్మాయిలు ఉన్నారంటే వాళ్ళందరూ ఆర్టిస్టులు అక్కడ జాయిన్ అవ్వరు కదా! ఏదో ఫీల్డ్ నుంచి ఇక్కడ బ్యాంక్ ఎంప్లాయీస్ లేరా? లేకపోతే ఒక స్కూల్లో మాస్టరు టెన్త్ క్లాస్ అమ్మాయిని నాతో నువ్వు నైట్ స్పెండ్ చెయ్యి, నీకు మార్క్స్ ఎక్కువ వేస్తా అన్నాడంట. మరి ఇంక పిల్లలందరినీ స్కూల్ మానిపించేద్దాం, స్కూల్లో అన్నీ అలానే ఉన్నాయేమో, స్కూల్ ప్రిన్సిపల్ అందరూ అలానే ఉన్నారేమో, అలా కాదు కదా! సో అలా ఇండస్ట్రీలో కూడా ఎవరో ఒకరు అబ్బాయి అబ్బాయిలు ఉండడం వల్ల ఇండస్ట్రీని అంటారు. అది మెయిన్ ఏంటంటే మనది పబ్లిసిటీ ఇండస్ట్రీ కదా! సో అందుకని first Glamour field.
Glamour field.
So personal ఎవరు తెలియదు కదా! ఇప్పుడు ఎవరో ఒక స్కూల్లో టీచరు ఎవరికో లింక్ పెట్టుకుందబ్బా, ఆమె గురించి ఎవరు మాట్లాడుకుంటారు? మీడియా కూడా ఎందుకు కవర్ చేస్తుంది? సో అదే ఒక ఆర్టిస్టు అలా అనమాట. సో నేను ఇంకో చెప్తాను, కాస్టింగ్ కౌచ్ అని ఏంటంటే టాలెంట్ లేని అమ్మాయిలు మాత్రమే, టాలెంట్ ఉంటే నా టాలెంట్ని తీసుకుని డబ్బులు అంటారు, టాలెంట్ లేని వాళ్ళు మాత్రమే నేను నీతో స్పెండ్ చేస్తా అంటారు. సో కాస్టింగ్ కౌచ్ ఏ అబ్బాయి ఎవరిని బతిమాలడు, ఏ అమ్మాయి కూడా ఎవరిని ఏముండదు. హండ్రెడ్ పర్సెంట్ నేను కాస్టింగ్ కౌచ్లో ఇరుక్కున్నాం ఇలా అంటే మాత్రం అది అమ్మాయిదే తప్పు హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఆ అమ్మాయికి టాలెంట్ లేకపోతే ఈ ఫీల్డ్కి రావద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ టాలెంట్ ఉన్న అమ్మాయిని ఎవరు అలా అడగరు, అంత అంత చీప్గా చూడరు అని చెప్పి నా గట్టి నమ్మకం అనమాట.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.